Suryapet జిల్లా కేంద్రంలోని రాజీవ్ పార్కులో రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏఐసిసి సభ్యులు Ramreddy Sarvottam Reddy, public club secretary Koppula Venareddy ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రధానిగా అతి చిన్న వయసులో పదవి చేపట్టి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని కొనియాడారు. యువత ఆయన మార్గంలో నడవాలని సూచించారు. యువతకు 18 ఏళ్లకే ఓటు హక్కు కల్పించి అనేక టెక్నాలజీని కనిపెట్టిన నాయకుడన్నారు.
రాజీవ్ గాంధీ రాజీవుని జీవితం, రాజీవుని జీవితం. ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం చేసినటువంటి ముఖ్య చెంచల శ్రీనివాస్ గారు, కక్కిరేణి శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, మహిళా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
గడిచిన 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ పార్కును కూడా అన్యాక్రాంతంగా దీన్ని మొత్తానికి కూడా కొంత కబ్జా గురి కాబడి కూడా దీంట్లో దురదృష్టం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ పేరు మీద పట్టగట్టిన వాళ్ళే ఇలా మరుగుదొడ్లు కట్టించారు. వాళ్ళ నాశనం కూడా అక్కడనే స్టార్ట్ అయింది. ఇది తప్పకుండా మున్సిపల్ అధికారులతో పునరుద్ధరింపజేసి ఇక్కడ ఏమేమైతే కార్యక్రమాలు చేసారో వాళ్ళు అవన్నీ కూడా తొలగింపజేసి యథావిధిగా రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆ రోజు వరకైనా దీని ఒక ఆర్డర్ తీసుకొచ్చే కార్యక్రమం దామోడి గారు చేపట్టబోతే తెలియజేస్తూ,
సూర్యాపేట పట్టణంలో వారి కార్యక్రమానికి విచ్చేసిన పట్టణంలోని ముఖ్యమైన కారు మనందరికీ తెలుసు. ప్రపంచంలోనే అతి పిన్న వయసులో 40వ సంవత్సరంలోనే ముఖ్య ప్రధానమంత్రి అయ్యి అనుకోని పరిస్థితిలో వాళ్ళ అమ్మగారు ఇందిరాగాంధీ గారు ఆ రోజు టెర్రరిస్టు బుల్లెట్ తూటాలకు వారు ఒళ్ళంతా చిన్న భిన్నమై పడిన పరిస్థితుల్లో ఆ రోజు దేశం అంత క్లిష్ట పరిస్థితుల్లో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు అనుకోని పరిస్థితుల్లో ఆ రోజు ప్రధానమంత్రి బాధ్యత చేపట్టినారు. యువకుడైనా రాజీవ్ గాంధీ గారు ఒక మంచి ఆలోచనతోటి, ఎందుకంటే మీరు ఆలోచన చేయాలి, ప్రపంచ దేశాల్లో అన్నిటికంటే మొట్టమొదటి దేశ వారు ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టి ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు. గ్రామ స్వరాజ్యం గురించి చక్రం రాజేశ్వరరావు గారు చెప్పారు. గ్రామ ఓటు హక్కును కూడా 18 సంవత్సరాలు తీసుకొచ్చిన ఘనత కూడా రాజీవ్ గాంధీకి దక్కిన సంగతి గుర్తు తీసుకొస్తున్నాను. ఆయన తొలి భారత ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు గుర్తింపు ఉన్న సంగతి కూడా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఈ రోజు మనం 4Gలు, 5Gలు, 6Gలు మాట్లాడుతున్నాం అంటే అది ఆ రోజు రాజీవ్ గాంధీ గారి ఆలోచనకు ఈ రోజు ప్రతినిధించే విధంగా ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ప్రధానమంత్రి కొనసాగి తర్వాత మీ అందరికీ తెలుసు, దేశానికి
ఉత్తమ ఫోటోగ్రాఫర్లుగా ఎంపికైన ఏకయ్య బ్రహ్మచారులను ఘనంగా సన్మానించారు. అనంతరం అభిమానులు బాబు వెంట ఫోటోలు దిగారు. కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు అనురాధ కిషన్, కౌన్సిలర్ పద్మ తదితరులు రాజీవ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పట్టుకొని రెడీ ఉండు. కొంచెం వెనక పోండి, కొంచెం వెనక, కొంచెం వెనక పో, కొంచెం వెనక. ఇగో ఎక్కడ ఉండాలో అక్కడే చల్లాలి. వన్.